హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే ఎలా అయినా మా కిచెన్ని క్లీన్ చేసేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకనే పొద్దున్నే పిల్లల్ని చక్కగా రెడీ చేసేసి, వాళ్ళకి క్యారేజీలు కూడా కట్టేసి, టిఫిన్ పెట్టేసి, పిల్లల్ని అయితే ఇద్దరిని స్కూల్కి పంపించేసానండి. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత కిచెన్లో ఉన్నవన్నీ కూడా తీసేసి బయట వేసేసి పెయింట్ వేద్దాం కదా అని పెయింట్ తెప్పించాను అనమాట. ఈ పెయింట్ ఇప్పుడు కాదండి, లాస్ట్ టైమే తెప్పించాను అనమాట. పిల్లల గోడల మీద కొంచెం పెన్నులతో గీతలు అవి పెట్టేస్తే సో అప్పుడు తెప్పించాను అనమాట. ఈ పెయింట్ సరిపోయేది కదా అన్న ఇదిలో నేను మళ్ళీ తెప్పియలేదనమాట. కాకపోతే ఈ పెయింట్ అయితే సరిపోలేదండి. ఇంక ఇప్పుడైతే నేను చిన్నదే కదా కిచెను అని చెప్పేసి మొత్తం సామాన్లన్నీ తీసి బయటేసేసాను. ఇక్కడైతే సామాన్లు కడిగినవి ఉన్నాయి, కడగాల్సినవి కడిగినవి కడగాల్సినవి అన్నీ కూడా బయటేసేసాను అనమాట. కడిగేద్దామని ఇవన్నీ కడిగినప్పటికి నాకు వన్ అండ్ హాఫ్ టైం అయితే పట్టేసిందండి. అమ్మో, ఇంక నడుము పట్టేసిందిరా బాబు అనిపించేసింది. ఇంక సామాన్లన్నీ అలా బయటేసేసి ఇప్పుడైతే పెయింట్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ పెయింట్ అయితే సేమ్ ఇంతకుముందు ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ వేస్తున్నాను అనమాట. ఎందుకో మా ఓనర్కి ఇదే కలర్ ఇష్టం అనుకుంటండి. కింద కూడా ఎన్నిసార్లు ఎవరైనా ఖాళీ చేసినా సేమ్ ఇదే కలర్ వేపిస్తారనమాట. అందుకని చెప్పేసి నేను ఇదే కలర్ తెప్పించాను. ఇది ఒక గ్లాసు పెయింట్ వేసుకుంటే ఒక హాఫ్ గ్లాసు వాటర్ అయితే వేసుకోవాలండి. మామూలుగా ఎగ్జాంపుల్గా చెప్పానమాట. ఇది సరిపోయిద్దేమో అనుకున్నాం కానీ అస్సలు సరిపోలేదండి పెయింట్. ఇల్లు కూడా ఎప్పటికప్పుడు ఖాళీ చేద్దాం అనుకుంటున్నాం కానీ ఇంకా ఎందుకులే పిల్లలతోటి, ఇది ఫ్రీగా ఉంది, బాగుంది, ఏదైనా చెయ్యాలన్నా ఏదైనా పెంచుకోవాలన్నా ఓనర్ అయితే ఒప్పుకుంటారనమాట, యాక్సెప్ట్ చేస్తారు, ఏమనరనమాట. మీ ఇష్టం అమ్మా, పెంచుకోండి చేసుకోండి, ఎవరు వద్దన్నారు అనేసి ఫ్రీగా ఉంటారనమాట, ఏం అనరనమాట. అందుకని చెప్పేసి మేము ఇంకా ఫ్రీగా ఉంది, పిల్లలు చిన్న పిల్లలతోటి ఇంక పద్దాడ తిరగడం ఎందుకులే అటు ఇటుని, మనకి ఇప్పుడు ఈ ఇల్లు సరిపోయిద్దిలే అని చెప్పి బయట కూడా సేమ్ అయ్యే రెంట్లు ఉన్నాయన్నమాట. సరే అన్నట్టుగా ఇంకా మేము ఇదే ఇంట్లో ఉండిపోతున్నాం. వచ్చి కూడా పది సంవత్సరాలు అయిపోయింది. ఇంకా వాళ్ళని ఇప్పుడు పెయింట్ వేయించండి అని చెప్పి ఓనర్కి అడగడం కూడా కరెక్ట్ కాదేమో అని చెప్పేసి ఇంకా మేమే వేసేసుకుంటున్నామండి. మామూలుగా చెప్తే వేస్తారేమో మరి, మేమైతే ఎప్పుడు అడిగి చూడలేదనమాట. ఇంకా సరే ఇన్ని సంవత్సరాలు అయిపోయింది కదా మనమే వేసుకోవాలి అని చెప్పేసి మేమైతే వేసుకుంటున్నాం అనమాట. పెయింట్ అయితే సరిపోలేదండి. పెయింట్ సరిపోయి ఉంటే కిచెన్ ఇంకా చాలా అందంగా ఉండేదనమాట. పెయింట్ ఆ ర్యాక్స్ లోపలికి కూడా రాలేదనమాట. మామూలుగా పైన వరకు ఇప్పుడు వేస్తున్నాం కదండి ఆ కబోర్డ్స్, కింద సామాన్లు పెట్టే కబోర్డ్స్ వరకు వచ్చిందనమాట. ఇల్లు చాలాసార్లు ఖాళీ చేద్దామని చెప్పి చూసొచ్చాం కానీ ఎందుకో మనసు రావట్లేదనమాట ఇల్లు ఖాళీ చేయడానికి. ఇంక సరేలే ఇలా అవ్వదులే అని చెప్పి కొన్ని రోజులు పోయినా చూద్దామని చెప్పేసి ఇంక నీట్గా పెయింట్లు అయితే వేసేస్తున్నాను అనమాట. ఈసారి అయితే పేపర్స్ అవేమి వేయకోకుండా మామూలుగా బియ్యం సంచులు ఉంటాయి కదండి, ఆ బియ్యం సంచులు వేద్దామనేసి అనుకుంటున్నాను.
పెయింట్ అయితే వేయడం కంప్లీట్ అయిందండి. పెయింట్ అయిపోయింది కానీ పెయింట్ సరిపోలేదనమాట. పాతది ఉంది కదా అని చెప్పేసి మేము ఇంక మళ్ళీ తెప్పిలేదు. కానీ మొత్తం అంతా అయితే కంప్లీట్ అవ్వలేదు. చెమటలు పట్టేస్తున్నాయి అసలు.
అండి ఎక్కడైతే బాగా చిరాగ్గా ఉందో ఇంకా అక్కడ వరకు అయితే కంప్లీట్ చేసుకుంటా వచ్చాను అనమాట. ఇదిగోండి ఇదంతా కంప్లీట్ చేసేసాను. కింద అయితే మొత్తం మా వారేసేసాను. ఇక ఇదంతా అయితే మా వారేసారనమాట. ఫుల్గా అయితే సరిపోలేదండి అసలు. ఇదంతా మా వారేసారనమాట. ఇక్కడ నుంచి నేనేస్తా నేనేస్తా అని చెప్పి నేను తీసుకున్నాను. ఇదంతా నేనే వేసాను. కానీ మొత్తం కంప్లీట్ అవ్వలేదని ఆ పైన కూడా వేద్దాం అనుకున్నాం కానీ అవ్వలేదనమాట. ఎక్కడ వరకే సరిపోయిందండి. అక్కడ కొంచెం అక్కడ కొంచెం అలా వేసుకుంటూ వచ్చాను అనమాట, గీతలు గీతలుగా ఉందని.
ఇదిగోండి బయట పెట్టాను కదా ఈ సామాన్లన్నీ నీట్గా అయితే అన్నీ కడిగేసేసి ఇలా బోర్లింగ్ చేసుకున్నానండి. ఇంకా సామాన్లు కొంచెం బయట ఉన్నాయి, అవి కూడా కడిగేసాను.
అంతా ఆరిపోయిన తర్వాత అప్పుడు సామాన్లు సదురుతాం కదా అని చెప్పేసి కొంతసేపు అయితే ఫ్యాన్ వేసుకున్న చెమటలు పట్టేస్తుందని. ఇల్లు చూస్తే మీరైతే దడుచుకుంటారని ఇదిగోండి సామాన్లన్నీ తీసేసి కిచెన్లో అలా పెట్టేశాను అనమాట. ఐటమ్స్ అన్నీ ఇలా పెట్టేశాను. ఇంకా గ్రాసరీస్ అన్నీ కూడా మారుద్దాంలే అని చెప్పేసి ఇలా పెట్టేశాను అనమాట మొత్తం. మన డీమార్ట్ నుంచి ఒక రెండు రోజులు అయిందండి డీమార్ట్ నుంచి, ఇవి కూడా సదరలేదనమాట. ఈ కిచెన్ పెయింటింగ్ అవన్నీ వేద్దాం కదా అని చెప్పి ఈ డీమార్ట్ సరుకులు కూడా ఇక కలప సదరలేదనమాట. ఇవన్నీ అయితే బాక్సులు మారుద్దాము అని కొన్ని డబ్బాలు అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇవి అయితే ఫ్లడ్కి వచ్చినాయి అనమాట. ఫ్లడ్ సా ఫ్లడ్లో పంచిపెట్టారు కదా, ఉప్మా అని బిర్యానీ పంచిపెట్టారు కదా, ఆ డబ్బాలు అనమాట. అప్పటి నుంచి అలా దాచిపెట్టాను. కిచెన్లో పెయింట్ అది ఆరడానికి టైం పట్టింది కదా అని చెప్పేసి ఈ లోపల అయితే నేను కిచెన్లో ఉన్న అన్ని సామాన్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను, అన్నీ కడిగేసాను అనమాట. అలాగే కడుగుతున్నప్పుడు సామాన్లన్నీ సదురుతున్నప్పుడు ఇవి అయితే కనపడ్డాయి. ఇవైతే ఫ్లడ్లో ఇచ్చారనమాట మాకు, ఉప్మా అని వెజ్ బిర్యానీ అని చేసి పంపించారనమాట. సో అప్పుడు ఈ డబ్బాలన్నీ దేనికో దానికి ఉపయోగపడతాయిలే అన్నట్టుగా పక్కన పెట్టేశాను నేను. ఇప్పుడు ఎలాగో కిచెన్ మొత్తం క్లీన్ చేస్తున్నాను కదా, సో అవన్నీ గ్రాసరీస్ అన్నీ వేరే డబ్బా డబ్బాలోకి షిఫ్ట్ చేద్దాం కదా అని చెప్పి చూస్తుంటే ఇవి ఉన్నాయి, ఇది ఎలాగో ఉన్నాయి కదా పాడు చేయడం ఎందుకులే అని చెప్పి పోనీ ఏమైనా చిన్న చిన్న మొక్కలు మొక్కలు వేద్దాం కదా అని చెప్పి అప్పుడైతే ఉంచాను. మొక్కలు వేయడానికి కూడా ఇవి చాలా చిన్న డబ్బాలు అనమాట. ఇంత చిన్న డబ్బాల్లో ఏం మొక్కలు వేస్తాంలే అనేసి ఇంకా అవన్నీ కూడా ఈ దీంట్లోకి షిఫ్ట్ చేద్దాం సరుకులు అన్నీ అని చెప్పేసి ఇవైతే కడిగేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా డీమార్ట్ నుంచి తెచ్చిన సరుకులు అవన్నీ కూడా ఇంకా దీంట్లో అయితే ఈసారి వేసేస్తాను. వేసి ఒకసారి చూస్తాను, అన్నీ లైన్గా వస్తాయి కదా, ఇంకా అన్నీ ఒకే లెవెల్లో ఉన్నాయన్నమాట డబ్బాలన్నీ. సో దీంట్లో వేసేసుకొని ఇక్కడ పైన పేరు రాసేసి టేప్ అంటించేస్తే సరిపోయిద్ది అన్నట్టుగా ఇవైతే తీసుకొచ్చాను. ఇంకా కిచెన్ మొత్తం నేను సదిరిన తర్వాత ఒకసారి చూపిస్తాను ఎలా సదిరాను ఏంటనేది కామెంట్ చేయండి.
కిచెన్ అయితే శుభ్రంగా ఆరిపోయిందండి. ఈ లోపల నేను ఈ స్టవ్ కూడా అంతా క్లీన్ చేసేసుకున్నాను. మొత్తంగా పెయింట్ అయితే ఆరిపోయిందనమాట. కింద అయితే సామాన్లు పెట్టేసుకున్నానండి. బియ్యం డ్రమ్ము అవన్నీ పెట్టేసాను అనమాట. అవన్నీ పెట్టేసిన తర్వాత కొన్ని సామాన్లు కూడా కింద సదిరేసుకున్నానండి. వాటి కింద అయితే నేను ఈసారి పేపర్లు వేయలేదనమాట. పేపర్లు వేస్తే మళ్ళీ ఏమైనా తొందరగా చిరిగిపోయి మళ్ళీ చెదలు గంటి అలాంటివి ఏమైనా వస్తాయేమో అన్నట్టుగా నేను పేపర్స్ వేయకుండా బియ్యం సంచులు ఉంటాయి కదండి, బియ్యం సంచులు, ఆ బియ్యం సంచులతో అయితే నేను నీట్గా కట్ చేసేసుకొని వాటి కింద అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా సామాన్ల కింద వాటి కింద ఎప్పుడైనా కొంచెం పాడైనా కానీ అవి మళ్ళీ ఒకసారి వాష్ చేసేసుకొని మళ్ళీ పెట్టుకుంటే బాగుండిద్ది కదా అన్నట్టుగా నేను ఈసారి బియ్యం సంచులు వేసానమాట.
ఈ సరుకుల దగ్గర కానీ, ఈ కింద సామాన్లు వేసుకునే దగ్గర కానీ అన్నీ కూడా బియ్యం సంచిలో వేసానండి నేను. ఇదిగోండి ఇప్పుడైతే అన్నీ కంటైనర్స్ అన్నీ మార్చేసాను అనమాట. ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో ఒకసారి వేస్తాము ఎలా ఉండిద్దో అని చెప్పి అన్నట్టుగా వేసుకున్నాను. వేసిన తర్వాత మొత్తం వాటి మీద పేర్లు అయితే రాసుకుంటున్నాను అనమాట. అన్నీ వైట్ కలర్ డబ్బాలే మాకు కదా, అందుకని కనబడవు, మళ్ళీ ఏం ఐటమ్ ఉందో ఏంటో తెలియదులే అన్నట్టుగా నేను మొత్తం అన్నిటిగా ఒక రెడ్ మార్కర్తో అయితే నీట్గా రాసేసుకున్నాను అనమాట. కిచెన్ ఇవన్నీ సదరడానికి నాకు చాలా టైం పట్టేసిందండి. మార్నింగ్ నేను స్టార్ట్ చేస్తే ఈవినింగ్ మా పిల్లలు కూడా వచ్చేసారనమాట. అప్పటికి కూడా ఇంకా అవ్వలేదండి. నాకు అక్కడ పెయింట్ వేసే దగ్గర అంత టైం పట్టలేదు, కానీ సామాన్లు తోమేటప్పుడు అయితే చాలా టైం పట్టేసిందండి. ఎక్కువ టైం తినేసింది. ఇంకా మళ్ళీ కిచెన్ మొత్తం క్లీన్ చేయడానికి రుద్ది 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 చీపురుతో వాష్ చేసి గట్టిగా అప్పుడు వేసాను కదండి పెయింట్, అక్కడ ఒక చోట కొంచెం టైం పట్టేసింది అనమాట. ఇదిగోండి ఇలా అయితే నేను సదురుకున్నాను అనమాట. ఇది గోన్ బియ్యం సంచి అండి. ఈ బియ్యం సంచి వేసుకొని అప్పుడు నేను ఈ సామాన్లు అయితే పెట్టుకున్నాను అనమాట. కిచెన్లో సామాన్లు అవన్నీ ఎలా సదిరినది కామెంట్ చేయండి. నాకైతే కొంచెం పర్వాలేదు, ఇది ఇంతకు ముందు దాని మీద కొంచెం పర్లేదని అనిపించిందండి. ఇదిగోండి ఇలా పెట్టేసుకున్నాను అనమాట. పర్వాలేదు అనిపిస్తుంది. మరి మీకు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. ఈవినింగ్ ఫోర్ థర్టీ అయిపోయింది అనమాట. పిల్లలిద్దరూ వచ్చేసారు. ఇంకా పని అయితే ఇప్పుడు ఇంకా ఫోర్ థర్టీకి అయితే ఇంకా పనులు ఏమి లేవండి. ఇది కూడా కడిగేసుకున్నాను అనమాట నీట్గా. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కొంచెం కిచెన్ పర్వాలేదు కదా. ఇంకా పిల్లలు అయితే వచ్చేసండి. వాళ్ళకైతే స్నాక్స్ ఏదైనా పెట్టేసేసి ఇంకా వంట అయితే ఏం చేయనవసరం లేదు, ఒక రైస్ పెట్టేస్తే సరిపోయింది. మార్నింగ్ వండిన కర్రీ అయితే ఉందనమాట. నా కిచెన్ ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.